హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మసాలా వంకాయ చేస్తున్నా. అదే గుత్తి వంకాయ చేస్తున్నా. గుత్తి వంకాయకు ఈ నల్ల వంకాయలైనా ఈ కలర్ గ్రీన్ కలర్ వంకాయలైనా బాగుంటాయండి. ఇందులో కొంచెం జీడిపప్పును పచ్చిమిర్చి తాలింపుకేసుకోవాలి, ఉల్లిగడ్డలు, చింతపండు, ఇంగ్రీడియంట్స్ అంతే అండి. వంకాయలు ఇట్లా సన్నగా కట్ చేసుకున్న తర్వాత తీసి జల్లెట్లు వేసుకోవాలి, నీళ్ళలోకి వెళ్ళి తీసేయాలి. తీసిన తర్వాత కొంచెం ఉప్పు అద్దాలి. ఉప్పు అద్దితే వంకాయ కదా కొంచెం తొందరగా చేదు అనిపిస్తుంది. బాగాసేపు ఉంచినా కూడా నూనెలో వేసినా కూడా తొందరగా మగ్గుతుంది. టేస్ట్ అనేది వంకాయకు ఉప్పు అద్దడం వల్ల కూడా బాగుంటుందండి. ఉప్పు తక్కువ వేసుకుంటే అయిపోతుంది. మరి ఉప్పు ఉప్పు ఏముండేయండి వంకాయలు. అట్లా అన్నీ ఉప్పు రాసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలు, జీడిపప్పు ఇంతే అండి. ఇవి గోలిన తర్వాత బగారాకు, లవంగాలు, యాలకులు, సాజీరా ఇవన్నీ వేసుకున్నా. ఇవి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయండి. ఇందులోనే కొంచెం నేను నువ్వుల పొడి వేసుకున్నా. నువ్వుల పొడి అంటే పల్లీలు వేయకుండా నేను నువ్వుల పొడి వేసుకున్నా అంతే. ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు, అదే ఆప్షన్ ఏనండి. నాకు మాత్రం ఇంట్లో సరిపోతుంది అంతే అండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే రుచికి సరిపడా కారం, ఉప్పు తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఉప్పు పట్టించినాం కనుక. అంతే అండి, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇవి ఉల్లిగడ్డలు గోలిచిన దాంట్లోనే నేను ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై సరిపడా వేసుకొని వంకాయలన్నీ మంచిగా గోలనివ్వాలి. బాగా డీప్ ఫ్రై అవసరం లేదండి, ఇట్లా నూనెలోనూ ఉడికినట్టు అయిపోతే చాలు, టేస్ట్ మంచిగా ఉంటుంది. బాగా మాడనిచ్చిండ్రు అనుకోండి కర్రీ అంత వేరే ఫ్లేవర్ వస్తుంది. అందుకే కొంచెం బాగా నూనెలో ఉడకనియండి, అంతే సరిపోతుంది. ఇవి మా చెట్లే అండి వంకాయలు. మార్కెట్లో అయితే అన్నీ ఒకటే సైజు వస్తాయి, కాకపోతే ఇవి మా చెట్లే కదా, సైజులు వేరే ఉన్నాయి. కానీ ఏది ఎట్లా ఉన్నా కూడా కర్రీ టేస్ట్ ఉంటుందండి. ఇలా గోలిన తర్వాత పక్క పెట్టుకోవాలి. చూసిండ్రా, ఇట్లా గోలితే సరిపోతుందండి. అంతే అండి. బ్రౌన్ కలర్ వచ్చిందా, చల్లారినాక ఇంకా గట్టిగా అయిపోతాయి అన్నట్టు. ఇదే ఆయిల్లోనే కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి గోలనియండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం గోలిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అందులో వేసి మన క్వాంటిటీ అంటే ఎంత వాటర్ ఉంటే సరిపోతుంది అనేది సూపు తగ్గట్టుగా వేసుకోవాలి వాటరు. నేను ఒక ఇప్పి కప్పు అయిందండి నాకు ఈ పేస్ట్. మళ్ళీ ఒక ఇప్పి కప్పు వాటర్ వేసుకున్నా నేను.
సరిపోతుందండి. బాగా వాటర్ వేసుకున్నా కూడా అంత టేస్ట్ ఉండదు. ఇది కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనే కొన్ని వాటర్ వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఇలా ట్రై చేయండి. మీకు వండడంలోనే అర్థమైపోతుంది, మసాలా ఫ్లేవర్ అన్నీ వస్తాయి. ఇట్లా మూత పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టి మూత పెడితే మగ్గుతుంది తొందరగా. వేంపుకున్న ముక్కలు ఇందులో వేసి మూత పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముంగట కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుందండి. అంతే, మసాలా వంకాయ రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.